గలవా? నిన్ను చేసిన దైవమొకటే లోకమంతా చేసినాడు. నిన్ను చేసిన దైవమొకటే లోకమంతా చేసినాడు. వాని విడచి ఎడారెంట ఎవని కోసం పోతున్నావు? భూమిపై బడాయి చేసే మనసు ఉన్న మానవ జీవ, ఇన్ని సుఖముల భోగదేహం ఎలా వచ్చెనో చెప్పగలవా? సృష్టిలోని గ్రహాలందు ప్రాణులందు నియమముండే. సృష్టిలోని గ్రహాలందు ప్రాణులందు నియమముండే. ఏ వస్తువుకా గుణము ఉంది అలా తెలుసు రూపనామం. అంటే సృష్టిలో ఇన్ని గ్రహాలు ప్రాణులు అన్నీ ఉండాయి. ఒక్కొక్క ప్రాణికి ఒక్కొక్క నియమాలు ఉంటాయి. ఒక ప్రాణి గడ్డి తింటుంది, ఒక ప్రాణి జంతువును చంపుకొని తింటుంది, ఒక ప్రాణి ఆకులు అలుములు తింటాది. ఇట్లా ఒక్కొక్క ప్రాణికి ఒక్కొక్క నియమం ఉంది. అట్లాగే గ్రహాలకు కూడా సూర్యుడు ఇక్కడ పొడుస్తాడు, మళ్ళీ ఇక్కడ కుంకుతాడు. చంద్రుడు ఇట్లా ఇన్ని నెల వరకు తగ్గుతూ పెరుగుతూ ఉంటాడు. అట్లనే నియమాలన్నీ ఉన్నాయన్నమాట. కానీ మనిషికి ఏ నియమము లేకుండా బ్రతుకుతున్నాడు. జంతువులు మాదిరి బ్రతకకుండా ఉండాడు, మనుషుల్లాగా బ్రతకకుండా ఉండాడు, ఇష్టానుసారంగా బ్రతుకుతున్నాడు.